నేడు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని గూడూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు స్థానిక కాంగ్రెస్ నాయకులతో రాష్ట్ర జనరల్ సెక్రటరీ పంటా శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించడం జరిగినది. మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి పూల చంద్రశేఖర్, చిల్లకూరు మండలం ప్రెసిడెంట్ వేమయ్య, బీసీ సెల్ నాయకులు గంటమడుగు సుబ్బారావు రాజు, రావూరి బ్రహ్మయ్య, కాంగ్రెస్ నాయకులు పాల్గొని కార్యక్రమం జయప్రదం చేశారు.
రెండు రెండు మాటలు
భారత జాతిపిత మహాత్మా గాంధీ జయంతి మరియు మన ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఘనంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు తీసుకొచ్చిన స్వాతంత్ర ఫలాలు నేటికి కూడా అట్టడుగు స్థాయి అందకపోవటం కొన్ని పరిస్థితుల్లో చెప్పుకోదగ్గ విషాదమైనా కానీ ఎంతో మెరుగైపు చెందిందని చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ మధ్య వచ్చిన ప్రభుత్వాలు, గత జగన్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానీ ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా రాజ్యాంగ సంస్థలని నిర్వీర్యం చేస్తూ ఉన్నదానికి తీవ్రంగా బాధపడుతున్నాం, ఖండిస్తున్నాం. కానీ మేము నిరంతరం జాతిపిత ఆశయాలకి కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్.
భారతదేశ జాతిపిత శ్రీ మహాత్మా గాంధీ గారి జన్మదినోత్సవాన్ని APCC general secretary Shri Panta Srinivasa Reddy గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎంతో ఘనంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. గాంధీ గారు దేశ స్వాతంత్రంలో ఎంతో ప్రముఖ పాత్ర వహించడం వల్లనే ఈరోజు ఆ స్వాతంత్ర ఫలాలను భారతీయులు మొత్తం అనుభవిస్తున్నారు. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ పార్టీని మనసులో ఉంచుకొని కాంగ్రెస్ సేవలను గుర్తు తెచ్చుకుంటూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ జై హింద్.
2వ తేదీ అనగానే గుర్తొచ్చేటువంటి ముఖ్యమైనటువంటి పదం ఏదైనా ఉందంటే గాంధీ జయంతి. గాంధీ గారు ఇవాళ మనకు తెచ్చినటువంటి స్వాతంత్ర ఉద్యమ ఫలితాలను ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 110 కోట్ల మంది ప్రజలు అనుభవిస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇవాళ భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఇవాళనే పుట్టినరోజు కావడం మనకి గర్హనీయం, సంతోషదాయకం. దీన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా యావత్ భారతదేశం అంతా ఇవాళ పండగ వాతావరణం చేసుకుంటున్నటువంటి సందర్భం. ఇవాళ నేను అడుగుతూ ఉన్నాను, ఆ రోజు మహాత్మా గాంధీ గారు తెచ్చినటువంటి స్వాతంత్రోద్యమ ఫలితాలను మనం అనుభవిస్తూ కొన్ని వర్గాలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిలో ఇవాళ పాలకులు ముందుకు పోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని మీరు విడనాడండి. ఎందుకంటే రాజ్యాంగ పరిరక్షణ ఉన్నటువంటి రాజ్యాంగ సంస్థలను మీ చెప్పు చేతుల్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ అయితే మీ, సిబిఐ అయితే మీ, అదేవిధంగా ఈడీ అయితే మీ, వీటన్నిటినీ మీరు స్వతంత్ర సంస్థలను మీ గుప్పెట్లో పెట్టుకొని ప్రభుత్వాలు నడుపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయేటువంటి తరాలకు మీరు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. రాబోయేటువంటి తరాలకు మన దేశము యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకులను ఇవాళ గుర్తించుకోవడం మనకి సంతోషదాయకం. దీన్ని మహాత్మా గాంధీ గారు లాంటి నాయకులు మళ్ళీ మళ్ళీ పుట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను భావిస్తున్నాను. జై.
జై కాంగ్రెస్, జై హింద్.
మహాత్మా గాంధీ మన కోసం, మన భారతదేశం కోసం ఎంతో కష్టపడ్డాడు. ఆయన స్వాతంత్ర వీరుడైన, బ్రిటిష్ సామ్రాజ్యాన్నే గడగడలాడించిన మహావీరుడు. ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు ఆ కాంగ్రెస్ పార్టీ నిలబెడతారని కోరుకుంటున్నాను.